హాయ్ అండి, welcome to Lucky Home Foods. ఈరోజు మన వీడియో వచ్చేసి మిల్క్ బిస్కెట్ తోటి ఓ స్వీట్ రెసిపీ చేసి చూపిస్తానండి. మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలి అనిపించినప్పుడు ఎలాంటి పిండి రవ్వ లేకపోయినా ఒక పది రూపాయల బిస్కెట్ ప్యాకెట్ ఉంటే చాలండి, మనం స్వీట్ రెడీ చేసుకోవచ్చు. మీరు ఈ స్వీట్ని మిల్క్ బిస్కెట్లే కాదండి, ఏ బిస్కెట్ ప్యాకెట్తో చేసినా కూడా చాలా రుచిగా ఉంటుంది. మనకి ఈ స్వీటు అచ్చం హల్వా లాగే ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలనేది చూద్దాము. ఇప్పుడు ఈ బిస్కెట్లన్నీ ఇలా చిన్న ముక్కలుగా విరగ్గొట్టి పెట్టుకొని ఇది పక్కన పెట్టేసి ఇప్పుడు ఒక బౌల్ తీసుకుందాము. దాంట్లోకి గోరువెచ్చటి పాలను తీసుకోవాలండి. మనం ముందు బాగా మరగబెట్టి పెట్టుకోవాలి పాలను మాత్రం. మనకు గోరువెచ్చగా ఉన్నప్పుడు ఒక బౌల్లోకి పోసుకొని ఇప్పుడు మనం చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్న బిస్కెట్లన్నీ దీంట్లో వేసుకుందాము. మనకు గోరువెచ్చగా ఉంటేనే బిస్కెట్లు అనేవి బాగా నానతాయండి, లేదంటే చల్లగా ఉన్నప్పుడు వేసామంటే మనకు ఆ బిస్కెట్లు అనేటివి మెత్తగా రావు, కొంచెం ఉండలు ఉండలుగా ఉంటుంది. ఇవన్నీ దీంట్లో వేసి ఒక్కసారి స్పూన్తో అలా కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టి ఒక్క నిమిషం పాటు పక్కన పెట్టామంటే మనకు బాగా నానతాయండి బిస్కెట్లు. ఆల్రెడీ తొందరగానే నానిపోతాయి. మరొక్క నిమిషం పాటు బాగా నానబెట్టుకున్నట్టయితే మనకి బిస్కెట్లు అనేటివి పాలు ఎంతవరకు పీల్చుకుంటాయో చూసుకొని మరి కాస్త పడతాయేమో అప్పుడు మళ్ళీ కలుపుకోవచ్చండి. ఇప్పుడు మూతను పెట్టి ఒక్క నిమిషం పక్కన పెట్టేసి ఒక నిమిషం తర్వాత మూతను తీసి ఒక్కసారి కలుపుకుందాము. ఇప్పుడు చూడండి, మనకు బాగా నానిపోయాయి కదా. మనకి ఇలానే ఉండాలండి, మరీ ఎక్కువ పల్చగా ఉండాల్సిన అవసరం లేదు, అలాగని మరి చిక్కగా ఉండాల్సిన అవసరం లేదు. దీన్ని బాగా కలిపి ఇప్పుడు పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలండి. ఇప్పుడు ఆ నెయ్యి కాస్త కాగిన తర్వాత దీంట్లోకి డ్రై ఫ్రూట్స్ వేసి వేయించుకోవాలి. జీడిపప్పు, బాదం పప్పు, అలాగే కిస్మిస్లు. నేను ఇవన్నీ చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నానండి. ఇవి కాస్త వేగాలి మనకి. ఇప్పుడు చూడండి, మనకి ఇలా బాగా వేగిన తర్వాత ఇవన్నీ ఇప్పుడు ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు అదే ప్యాన్లోకి మరొక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని బాగా కాగనివ్వాలండి. ఈ నెయ్యి ఫ్లేవరు ఎక్కువగా ఇష్టపడని వాళ్ళు డాల్డా వేసైనా చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న మిల్క్ బిస్కెట్ని దీంట్లో వేసుకుందాము. మనం ఇది వేసిన తర్వాత మనం కలుపుతూనే ఉండాలండి, ఆపకుండా కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగంటేస్తుంది. మనం ఇలా ఆపకుండా కంటిన్యూస్గా కలుపుతూనే ఉంటే మనకు ఆ బిస్కెట్ అనేది హల్వా లాగా గట్టిగా అవుతుందండి. ఇప్పుడు చూడండి, మనకి ఇలా మనం ఇది కలిపేటప్పుడు మాత్రం మంట మీడియంలోనే పెట్టుకోవాలండి, హైలో పెట్టకూడదు. ఇలా దగ్గరకు వచ్చేంత వరకు బాగా వేయించుకొని ఇప్పుడు మరి కాస్త నెయ్యిని వేసుకుందామండి. మనకి నెయ్యి ఎంత వేసుకుంటే అంత టేస్ట్ బాగుంటుందండి. అలాగే ప్యాన్ కత్తుక్కోకుండా మనకి బిస్కెట్ హల్వా చాలా బాగుంటుందండి. మనం గోధుమ పిండితోటి హల్వా చేస్తే ఎంత రుచిగా ఉంటుందో సేమ్ అలాగే చాలా చాలా బాగుంటుంది. మనం దీన్ని కలిపేటప్పుడు దీంట్లో మనం షుగర్ వేయలేదు కదా, మనం స్వీట్ని చూసుకొని కాస్త షుగర్ వేసుకొని కలుపుకోవచ్చు. మరీ ఎక్కువ వేసుకోకపోయినా బాగుంటుందండి. మనకి బిస్కెట్లోనే స్వీట్ ఉంటుంది కాబట్టి కాస్త షుగర్ వేసుకోవచ్చు. లేదు మీరు షుగర్ తినని వాళ్ళు ఉంటే మనం బెల్లం కూడా కరిగించుకొని దీంట్లో వేసుకోవచ్చు.
సన్నగా తురిమైన వేసుకోవచ్చు, లేదంటే కాస్త కరిగించి వేసుకున్నట్టయితే మనకి హల్వా అనేది కాస్త పల్చగైనా కూడా ఉడికే కొద్దీ ఇలా చిక్కపడుతుందండి. ఇలా బాగా హల్వా లాగా రెడీ అయిన తర్వాత మరి కాస్త నెయ్యిని వేసుకోవాలి. మనకి నెయ్యి ఎంత వేసుకుంటే అంత రుచిగా ఉంటుందండి ఈ హల్వా. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాము. మనం నెయ్యిని వేసి కలిపే కొద్దీ మనకి ప్యాన్ కతుక్కోకుండా ఇలా చాలా బాగుంటుందండి. మనకి ఇలా దగ్గర పడ్డ తర్వాత ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, దాంట్లో కాస్త వేసుకొని, అలాగే హల్వా మంచి రుచిగా మంచి ఫ్లేవర్తో ఉండాలి అనుకుంటే ఒక రెండు ఇలాచీలు ఇలా దంచి వేసుకోండి. మనకు అలా దంచి వేసుకుంటే ఆ ఫ్లేవర్ వస్తే సరిపోతుందండి. లేదంటే మీరు షుగర్లో పౌడర్ లాగా చేసి అయినా వేసుకోవచ్చు. ఇదంతా ఒకసారి ఇలా బాగా కలిపేసుకొని మనకి హల్వా రెడీ అయిందో లేదో అని చెక్ చేసుకోవాలి అనుకుంటే ఇలా కొంచెం తీసుకొని మనం చేత్తో ఇలా అనుకున్నట్టయితే మనకి ఉండలాగా ఇలా చేతికి అతుక్కోకుండా ఇలా వచ్చిందంటే మనకి హల్వా రెడీ అయినట్టేనండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇలా వేడిగా ఉన్నప్పుడే ఒక ప్లేట్లోకి తీసుకొని మనం రవ్వతో బర్ఫీ ఎలా చేసుకుంటామో సేమ్ అలాగే చేసుకోవాలండి. ఇలా అంతా మనం ఈవెన్గా అనుకొని మనకి స్పూన్కి ఏమైనా అతుక్కుంటుంది అనుకున్నప్పుడు కాస్త నెయ్యిని రాసుకోండి, లేదంటే మరొక స్పూన్ ఇలా తీసుకొని ఇప్పుడు దీంతో అయితే మనకి చాలా బాగుంటుందండి. మనకు అతుక్కోకుండా అలాగే ఈవెన్గా వస్తుంది. ఇలా ప్లేట్లోకి అంతా ఈవెన్గా అనుకున్న తర్వాత మరొక ప్లేట్లోకి ఇలా టర్న్ చేసుకోవాలి. ఇలా చక్కగా మరొక ప్లేట్లోకి వచ్చిన తర్వాత ఇలా మళ్ళీ ఈవెన్గా అనుకొని ఇప్పుడు మనం మిగిల్చిన జీడిపప్పు, బాదం పప్పు అవి కూడా ఇలా వేసుకొని ఇప్పుడు మనము ఒక చాక్ తీసుకొని ఇలా పీసులుగా కట్ చేసుకోవాలి. లేదంటే మీరు ఇలాగే స్పూన్ వేసుకొని మనం హల్వా ఎలా తింటామో అలాగైనా తినేసేయచ్చండి. ఇంట్లో పిల్లలు ఎప్పుడైనా స్వీట్ చేయమని అడిగినప్పుడు మనకు ఒక బిస్కెట్ ప్యాకెట్ ఉంటే చాలండి, తిన్నంత స్వీట్ రెడీ అవుతుంది. మనకు అచ్చం గోధుమ పిండితో హల్వా చేస్తే ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుందండి. ఇది మనం చెప్పే వరకు వాళ్ళకి తెలియదండి బిస్కెట్తో చేసామని. చాలా అంటే చాలా బాగుందండి, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేసి lucky hom foods ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి. Thank you.